ఇంగ్లాండ్లోని ట్రిగ్గర్ అనే కుక్క 300కు పైగా పిల్లలకు తండ్రి. దీనిని డాగ్ ఫాదర్ అని కూడా పిలుస్తారు. చారిటీ ద్వారా పలు నగరాల్లోని అనేక కుక్క పిల్లలకు తండ్రైన ట్రిగ్గర్ ఇక ఈ బ్రీడింగ్ ప్రోగ్రాం నుంచి తప్పుకోనుంది. గోల్డెన్ రీట్రీవర్ జాతికి చెందిన ట్రిగ్గర్ 9 ఏళ్లుగా గైడ్ డాగ్స్ బ్రీడింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఉంది. దీని కలయికతో ఆడకుక్కలకు మొత్తంగా 39 ప్రసవాలు కాగా వాటికి 323 పిల్లలు పుట్టాయి. 2021లో ట్రిగ్గర్ ఒకేసారి 16 పిల్లలకు తండ్రై రికార్డు సృష్టించింది. ట్రిగ్గర్ మగబిడ్డ బిల్లి తన తండ్రి వారసత్వాన్ని కొనసాగించనుంది. ఈ కుక్క పిల్లలను London, Glasgow, Cardiff, Isle of Wight తదితర ప్రాంతాల్లోని వ్యక్తులకు అందించారు. గైడ్ డాగ్స్ అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ట్రిగ్గర్ 294 పిల్లలకు తండ్రైంది. ఇతర సహాయ డాగ్ చారిటీలు, గైడ్ డాగ్ స్కూళ్ల ఆధ్వర్యంలో మరో 29 పిల్లలకు తండ్రైంది. దీనివల్లే ఫ్రాన్స్, నెదర్లాండ్స్ దేశాలలో 2 ఆడ కుక్కలు కూడా పిల్లలను కన్నాయి. ట్రిగ్గర్ సహాయంతో చివరి కాన్పులో 6 కుక్క పిల్లలు పుట్టాయి. ఇందులో Jenny, Rita, Hermione, Sandy, Indy అనే 5 ఆడకునలు, బిల్లి అనే ఒక మగ కూన ఉంది. 8 వారాల వయసున్న ఈ కూనలు గైడ్ డాగ్లో జర్నీని ప్రారంభించబోతున్నాయి. ఈ పిల్లలు ఏడాది పాటు కుక్క పిల్లల పెంపకదారులతో కలిసి జీవించనున్నాయి. ట్రిగ్గర్ మృదువైన స్వభావం, అద్భుతమైన ఆరోగ్యం ఈ ప్రోగ్రామ్స్ కు సరైన ఎంపికలా చేసిందని గైడ్ డాగ్స్ నిర్వాహకులు అంటున్నారు. ట్రిగ్గర్ వారసత్వాన్ని కొనసాగించడానికి బిల్లీ మరికొన్నేళ్లలో బ్రీడింగ్ ప్రోగ్రాంలో చేరవచ్చు. ఈలోగా ట్రిగ్గర్కు పుట్టిన 9 ఆడకునలు, దాని ఆఫ్ ఫ్రెంచ్ మగ కుక్క పియర్ ట్రిగ్గర్ జన్యు వారసత్వంతో కొత్త తరం కుక్కలకు ఉత్పత్తి చేయడానికి బ్రీడింగ్ ప్రోగ్రామ్స్ కు సహకరిస్తున్నాయి.